దోస్తులు, మీ Local Star Vijay. ఇవాళ స్పెషల్ ఉందన్నమాట. ఇవాళ స్పెషల్ ఏంటంటే shivaraatri కి మంగళవారం, అంటే shivaraatri వచ్చే మొదటి, అంటే shivaraatri కి ముందొచ్చే మంగళవారం నాడు శ్రీ రేణుక ఎల్లమ్మ వారికి sakalu పోసుకుంటారు అనమాట. ఇది మాత్రం మన తెలంగాణలో చాలా అంటే చాలా మస్తు చాలా మంది పోసుకుంటారు. దాదాపు తెలంగాణ అంటేనే సాకలే. ఎల్లమ్మ తల్లికి sakalu పోసుకుంటాం అంటే నైవేద్యం ఎక్కిస్తాం అనమాట. సేమ్ shivaraatri కి ఎలా ఒక్క పొద్దు ఉంటామో అలాగనే ఈ మంగళవారం నాడు అమ్మవారికి రేణుక ఎల్లమ్మ వారికి ఒక్క పొద్దు ఉండి, ఆమెకి సేమ్ shivaraatri లాగా మనం పొద్దుగాల ఒక్క పొద్దు ఉండి సాయంత్రం ఎట్లా ఇస్తామో అలాగనే మంగళవారం నాడు కూడా అమ్మవారికి మంచిగా పూజించుకొని, ఇల్లు మొత్తం శుభ్రంగా పెట్టుకొని, అమ్మవారికి నైవేద్యాలు వండి అమ్మవారికి మొక్కు తెచ్చుకుంటాం అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మెయిన్ shivaraatri ఒక్క పొద్దు ఎలానో ప్రాసెస్ మొత్తం అలానే ఉంటుంది. ఈ మంగళవారం నాడు అయితే ఇంట్లో చాలామంది ఇప్పటి ఆచారం కాదు ఇది, దాదాపు అప్పటి నుంచి వచ్చిన ఆచారం అన్నమాట. మేము కూడా చేసుకుంటున్నాము. ఒక్క పొద్దు అనగానే మనం గుడికి వెళ్ళడం అలాంటివి చేస్తున్నాం కాదు, అది shivaraatri నాడే చేస్తారు. కానీ మంగళవారం అట్లా కాదు, ఇంట్లోనే అమ్మవారిని పూజించుకొని అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం అంటే బెల్లమన్నము, ఉలువలు, బూరెలు, మోరంగడ్డ, పండ్లు, అలాగే అమ్మవారికి సాకబోయినికి కండ్లు, మూడు రకాలు కళ్ళు, బెల్లం నీళ్ళు, థమ్సపు, మామూలుగా మందు కూడా పోస్తారనమాట. అది మన తెలంగాణ బిడ్డలం కాబట్టి కొన్ని సంప్రదాయాలు ఉంటాయి. ఈ sakalu కూడా మేము దాదాపు మా తాత ముత్తాతల నుంచి నాటి నుంచి చేసుకుంటాం అనమాట. ఈరోజు ఇద్దరు భార్యాభర్తలు, ఇద్దరు ఉండొచ్చు, ఒకరు ఉండొచ్చు, ఇంట్లో ఒక్క పొద్దుండి అమ్మవారికి మంచిగా నీట్గా నైవేద్యం ఎక్కించి సాయంత్రం నాలుగు గంటలకు మూడు గంటలకు ఒక పొద్దు ఇస్తారనమాట. అలాగనే చూసుకున్నట్టయితే కొంతమంది shivaraatri కి ఉంటారు, ఇలా మంగళ రెండు ఉండాల్సి వస్తుంది. shivaraatri కి ఒక రోజు ముందు వచ్చే మంగళవారం నాడు ఉండాల్సి వస్తుంది, అలాగనే shivaraatri ఒక పొద్దులు ఉండాల్సి వస్తుంది. దాదాపు చాలామంది ఉండరు, కొంతమందికే ఇంట్లో వెలవెలుపు అమ్మవారు ఉన్న వాళ్ళకి ఇలా ఉంటుంది అన్నమాట. మేమైతే మొత్తం మీద ఇలా అమ్మవారి అనుగ్రహంతో sakalu పోసుకుంటున్నాము. పొద్దుగానే లేచి అంటే రెండు రోజుల ముందు నుంచి ఇల్లు మొత్తం శుభ్రంగా చేసుకొని అమ్మవారి పూజకు సంబంధించిన కావాల్సిన సామాన్లు అవన్నీ తెచ్చుకొని ఒకరోజు ముందే అన్ని రెడీ చేసుకొని ఇలా మొత్తం మీద sakalu అయితే పోసుకున్నాం. కొంతమంది తెలియదు, చాలామంది ఇప్పుడు ఈ video చూసినా కూడా sakalu అంటే ఏంది, sakalu అంటే ఏంటంటే తెలియదు. ఇదే shivaraatri కి ఎలాగైతే శివయ్యకి ఒక్క పొద్దు ఉంటామో మంగళవారం నాడు shivaraatri కి ముందు వచ్చే మంగళవారం నాడు అమ్మవారికి శ్రీ రేణుకల అమ్మవారికి ఒక్క పొద్దు ఉంటాం. చాలా అంటే చాలా బాగుంటుంది. అందరు ఏరు తెలియదు, అందుకే ఈ video చెప్పడం జరిగిందనమాట. sakalu అంటే ఏంటంటే చాలామందికి ఏంటిది ఏంటి అంటున్నట్టు కదా, ఇదనమాట. అమ్మవారికి ఐదు రకాల భోజనాలు, ఐదు రకాల పదార్థాలు వండి అమ్మవారికి నైవేద్యం ఇచ్చి కళ్ళు సాగ పోసి అమ్మవారి మొక్కులు కోరికలు తెచ్చుకొని సేమ్ shivaraatri ఎలానో అలానే కాకపోతే గుళ్ళు గుడికి వెళ్ళడం, jagaram చేయడం అలాంటివి ఏమి ఉండవు. మొత్తం మీద పొద్దున్న నుంచి సాయంత్రం మూడు గంటల దాకా, నాలుగు గంటల దాకా అమ్మవారికి ఒక్కపోతుండి మంచి మనసుతోటి మొక్కుకొని చేస్తే మస్తు సక్సెస్ ఉంటుంది. మా ఇంట్లో ఈరోజు మేము కూడా చేసుకున్నాం అన్నమాట. sakalu అంటే ఇట్లుంటాయి అన్నమాట. మన తెలంగాణ అందరూ చాలామంది చేస్తారు. మీరు కూడా తెలిసినట్టయితే ఒకసారి వీడియోలు చూడండి, చాలా వీడియోలు ఉంటాయి ఎలా ఎలా చేయాలనో అట్లుంటాయి అన్నమాట. జై శ్రీ రేణుక ఎల్లమ్మ.